అందరికీ నమస్కారం అండి. Telugu Vision మెంబర్స్కి నేను ఎవరో గుర్తున్నాను అనుకుంటున్నాను. నేను కౌశిక్ మాట్లాడుతున్నాను. సో ఇన్ని రోజులు చాలా టైం తీసుకున్నాను ఒక వీడియో చేయడానికి. So
Selected. Screen recording. Button. Home.
Okay, so <clears throat> అది ఎందుకంటే కొంచెం ఇయర్ ఫోన్స్ అవి ఇవి కొంచెం ఎక్స్ప్లోర్ చేసి చాలానే టైం తీసుకున్నాను, వీడియోస్ చేయలేదు. సో అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. సో ఈ కొత్త సంవత్సరం అందరికీ మీ మీ కలలు నెరవేరాలని కోరుకుంటూ మనం హ్యాపీగా ఉంటూ అందరినీ హ్యాపీగా ఉంచుదాం. ఓకే, ఈరోజు ఒక కొత్త టాపిక్ తెలుసుకోబోతున్నాం ఐఫోన్లో. మనం చాలామందికి తెలియదు ఏంటంటే, ఏంటి ఐఫోన్ అంత కాస్ట్లీ, ప్రో మోడల్ అంటారు, ప్రో మ్యాక్స్ అంటారు. మనం ఇప్పుడు కొన్ని ఫోన్స్ అయితే ఐఫోన్ పేర్లను కూడా కాపీ చేసేసి ఐఫోన్ యూఐని కూడా కాపీ చేసేసారండి, ఫీచర్స్ని కూడా కాపీ చేస్తున్నారు. Example find my device. Okay, so అలాంటి ఫీచర్స్ కొన్ని అందులో నేను ఒక్కటి చూపించబోతున్నా. ఏంటంటే మ్యాగ్నిఫైయర్. ఇదేంటిది మ్యాగ్నిఫైయర్ అంటే లో విజన్స్ కదా మనకేంటి అని టోటలీ బ్లైండ్స్ అనుకోవద్దు. టోటలీ బ్లైండ్స్ కోసమే ఈ ఫీచర్. ఓకే, సో ఇది దీన్ని ఏమంటారంటే డిటెక్షన్ మోడ్ అంటాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో ఈ డిటెక్షన్లో డోర్ ఉంటుంది, ఇమేజ్ ఉంటుంది, పీపుల్ డిటెక్షన్ కూడా ఉంటుంది. డోర్ అంటే డోర్ కలర్ చెప్పదు, చూద్దాం అది ఒకసారి నేను డోర్ క్లోజ్ చేసి కూడా చూద్దాం, ఏంటి క్లోజ్డ్ అని ఉంటుందా, ఓపెన్ అని ఉంటుందా, ఏమంటుందో చూద్దాం. ఓకే, సో దీన్ని ఎలా యాక్టివేట్ చేయాలి? రెండు రకాలు ఉన్నాయండి. సెట్టింగ్స్కి వెళ్ళి కంట్రోల్ సెంటర్కి వెళ్ళి మ్యాగ్నిఫైర్ని యాడ్ చేసుకుని కంట్రోల్ సెంటర్కి వచ్చి చేయాలి, లేదా మ్యాగ్నిఫైర్ని ఓపెన్ చేయమని మన అసిస్టెంట్కి చెప్పాలి. అసిస్టెంట్ పేరు చెప్పను, ఎందుకంటే నాకు భయం, అది పేరు చెప్తే యాక్టివేట్ అయిపోద్ది, సో రికార్డింగ్ ప్రాబ్లం అవుతుందని. ఐఓఎస్లో గూగుల్ అసిస్టెంట్ లాగా ఏ అసిస్టెంట్ ఉంటుందో అందరికీ తెలుసు. ఓకేనా? సో ఇంకొక మెథడ్ ఉంది, 4 ఫింగర్స్ని 3 టైమ్స్ ట్యాప్ చేయాలి స్క్రీన్ మీద. చేద్దాం, 1 2 3.
Dock. Starting help. To stop help.
అరే Oh sorry, చూసారా నేను 4 finger Triple tap చేయబోయి double Tap చేసా.
Four finger double tap. Start help. Stopping help.
Detection mode.
Okay, ఇప్పుడు డిటెక్షన్ Mode వచ్చింది.
Magnifier. Viewfinder.
కొంచెం ఒక్క నిమిషం, detection ఒక్క నిమిషం,
Detection mode on. Text detection required. Detection pause automatic detection. Image description. No text detected. On. Text detection off.
First off చేద్దాం. సో మీరు సెంటర్ నుంచి స్క్రీన్ స్వైప్ చేసుకుంటూ వస్తే చూడండి, ఒక్క నిమిషం,
Image. People detection. Done. Detection mode. Done. Button.
ఇక్కడ detection mode settings ఉంటుంది.
Detection mode settings. Button.
దీంట్లో ఏం లేదు, మీరు ఏది డిఫాల్ట్ ఆన్ అవ్వాలి మీరు డిటెక్షన్ ఆన్ చేసుకున్నప్పుడు అని పెట్టుకుంటే డైరెక్ట్ ఆన్ అయిపోతుంది. ఓకే, అది అంతే, సెట్టింగ్స్ ఏం లేదు. సో తర్వాత లెఫ్ట్ టు రైట్ స్వైప్ okay, so detection settings కూడా వెళ్ళిపోదాం.
More info. Button.
Okay,
Detection modes. Heading. Done. But people detection. Button.
చూసారా?
Door detection. Image description. Text detection. Point and speak. But detection modes. Button. Detection modes. Button. Detection modes. But point and speak.
Okay, మనం డన్ కొడదాం.
P done. Detect. More info.
ఇదేం లేదండి, ఆఫ్ ఉంది.
Button.
నేను ఆన్ చేస్తే మీరు 4 ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేయగానే అన్నీ ఒకేసారి ఆన్ అవుతాయి detection modes.
More info. More info. Detection modes. Heading. Done. Button.
Done. Okay
Detection mode settings. Done. Button.
okay done వద్దు. ఇప్పుడు left right swipe, people detection.
People detection. Off. Button.
ఇప్పుడు
Actions available. Expand. Hide controls. Pause detection mode.
ఒక నిమిషం.
Activate.
Okay, So ఇక్కడ యాక్షన్స్ అనగానే మనం ఏం చేస్తామంటే swipe down with one finger చేయాలి.
Default.
సో పీపుల్ డిటెక్షన్ అంటే మనం ఇది ఆన్ చేస్తే ఆ పీపుల్, ఆ పర్సన్ ఎంత ఫీట్ డిస్టెన్స్ ఉన్నాడో చెప్తుంది. ఒకసారి చేద్దాం ఒకసారి. సో ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, బ్రైట్నెస్ 30-40 పెట్టుకొని డిమ్ స్క్రీన్ పెట్టుకోకుండా చేయాలి. సో ఒక్క నిమిషం. సో ఇప్పుడు నేను డోర్ క్లోజ్ చేస్తున్నాను, చూద్దాం ఎవరన్నా పీపుల్ డిటెక్ట్ చేస్తా.
Done.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Done. People door detect. Image this. Door detect. People detect. Done. Button. People detection. Off.
Okay, నేను కొంచెం Camera సరిగ్గా పెట్టుకోనందువల్ల అది చెప్తుంది.
Button. Actions available. Done. People detection. Off.
చూద్దాం, ఆన్ చేద్దాం.
Nothing detection on. Person 0.5 m away. More light required.
చూడండి,
Detection paused.
Door close చేసేసాం. ఇంట్లో ఫోన్ మాట్లాడుతున్నా కాబట్టి చూసారా, నన్ను చూపిస్తుంది ఫ్రంట్ కెమెరాలో.
Detection resumed. Person 0.5 m away.
సో ఇప్పుడు దీన్ని ఆఫ్ చేద్దాం.
People detection off.
Okay, next door detection.
Door detection. Off. Button.
ఇది చాలా ఇంపార్టెంట్. చూడండి, అది ఎప్పుడు ఎందుకు సగం కట్ అయిపోయిందంటే, మీకు నేను కెమెరాను అటు ఇటు షేక్ చేస్తున్నాను కాబట్టి అది డోర్ డిటెక్ట్ అనింది.
Actions available.
ఇప్పుడు చూడండి,
People detect. Door detection. Off. Button.
ఇప్పుడు చూడండి,
Door detection on.
More light required. Detection paused.
ఒక నిమిషం, లైట్ కావాలంటుంది.
Door.
So చూడండి,
Swing. Door 0.5 m away. Turn handle or knob. Swing. Door 0 m away.
ఇప్పుడు చూడండి, నా Washroom door చూపించే ఇప్పుడు door, room door
Turn handle or knob. Swing. Door 0.5 m away. Turn handle or knob. Swing.
turn handle or knob swing అని అంటుంది.
Door 0.5 m away. Turn handle or knob. Swing.
చూసారా?
Door 0 m away.
ఇప్పుడు నా వాష్రూమ్ దగ్గరికి వెళ్తాను చూడండి.
Turn handle or knob. Swing. Door 0.5 m away. Turn handle or knob.
okay,
Swing. Door 0.5 m away.
ఇప్పుడు చూడండి,
Lift. Door 0.5 m away. Turn handle or knob. Swing. Door 1.5 m away. Turn handle or knob. Swing. Door 0.5 m away. Turn handle or knob. Swing. Door 1.5 m away. Turn handle or knob. Swing.
ఒక నిమిషం, ఫుల్ ఓపెన్ చేశానండి ఇప్పుడు
Door 1 m away. Turn handle or knob. Swing. Door 0.5 m away. Turn handle or knob. Swing.
చూడండి. సో యాక్చువల్గా ఇలా
Two doors detected. Door 0 m away.
చూడండి, ఇప్పుడు డోర్ కనపడదు, ఓకేనా?
Turn handle or knob. Swing.
ఎందుకంటే నేను నా డోర్ రైట్ ఉంది, ఇంక ముందర ఎక్కడో ఉంది, చూద్దాం చూడండి.
Door 1 m away. Turn handle or knob. Swing.
So door close చేశాను కాబట్టి డోర్ అంటే ఇది Just మీకు డోర్ ఉంది అని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.
Door 1 m away. Turn handle or knob. Swing.
ఆఫ్ చేద్దాం ఇప్పుడు, double tap.
Door detection off.
ఇప్పుడు next Image Description.
Image descriptions. Off. Button. Actions available.
ఇది ఇమేజ్ని డిస్క్రైబ్ చేస్తుంది. ఏదన్నా ఫోటో ఉన్నా మీకు, ఇప్పుడు నా దగ్గర ఏం ఫోటో లేదు, బట్ జస్ట్ మీకు థియరీ చెప్తున్నాను. Next Text.
Text detection. Off. Button.
ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే
Actions available.
మీరు సిస్టమ్ వచ్చినప్పుడు కొన్నిసార్లు ఎన్విడియా చెప్పదు అప్డేట్ are in progress అని, దానికి మీరు ఎన్విజన్ ఏ ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం లేదు. సో దీనివల్ల ఒక చిన్న డిసడ్వాంటేజ్ నేను డిస్కస్ చేసేది ఏంటంటే పాపం డెవలపర్స్కి ఇబ్బంది అయిపోతుందండి. అన్నీ ఇన్బిల్ట్ యాప్స్లోనే తీసుకొచ్చేస్తున్నారు, ఐఫోన్ అయినా ఆండ్రాయిడ్ అయినా. సో దాన్ని ఏమంటారు, డెవలపర్స్ అంతరించిపోతారేమో. సో మన తెలుగులో చెప్పుకోవాలంటే. సో ఇది text detection,
Point and speak. Off. Button.
point and speak. This is similar to select to speak.
Actions available.
మన ఆండ్రాయిడ్లో సెట్టింగ్ ఉంటుంది కదండి, సామ్సంగ్ ఫోన్స్లో ఉండదు, కాకపోతే వేరే ఫోన్స్లో ఉంటుంది కదా, point to speak, sorry select to speak. అదే లో విషన్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది.
Google Pay. Now. Due date for Bangalore Water. BWS.
So Okay,
Nothing detected. Nothing detect. Point and speak. Off. Text detection. Image descriptions. Off.
అంటే మీరు ఒక ఫింగర్ పెట్టి కెమెరా పెడితే అది చదువుతుంది point and speak.
Button. Actions available.
Select and speak కూడా ఫోన్లో చదువుతుంది. ఇది పాయింట్ అండ్ స్పీక్ అంటే టెక్స్ట్ మీద ఫింగర్ పెడితే ఆ ఫింగర్ని బట్టి అక్కడ ఏముందని చెప్తుంది. సో ఇప్పుడు ఇవి మనకి డిటెక్షన్ ఫీచర్ వల్ల యూస్ అయ్యే ఒక ఆప్షన్స్. సో ఇప్పుడు ఎలా దీన్ని డన్ చేయడం ఎలాగంటే లెఫ్ట్ స్వైప్ చేసుకుంటూ రండి,
Door people. Done. Detection mode. Done.
Button. Detection mode off.
అంట Off అయిపోయింది.
Done. Viewfinder. Image. Camera.
హోమ్కి వచ్చి క్లోజ్ చేసేయాలండి. సో దీంట్లో ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే ఫ్లాష్ లైట్ వాడుకుంటుంది definitely, because it needs light కాబట్టి. ఒకవేళ మీరు, నేను రూమ్లో ఉన్నానండి, సో ఎండ వల్ల నేను కర్టన్స్ అన్నీ వేసేసాను, సో అందుకని మీకు అలా ఉంటుంది. ఇప్పుడు లైట్ ఆఫ్ చేశాను నేను. సో <clears throat> అందరికీ అర్థమైంది అనుకుంటున్నా ఈ డిటెక్షన్ ఫీచర్. ఇది మనకి ఎప్పుడెప్పుడు మెయిన్గా ఉపయోగపడుతుంది అంటే, కొంతమంది మొబిలిటీ నేర్చుకునే వాళ్ళు, ఐఫోన్ యూజర్స్ చాలామంది ఉన్నారండి ఇండియాలో. అన్ఫార్చునేట్లీ కొందరికి టైం దొరకట్లేదు, కొందరు బయటకు రావడానికి ఇష్టపడట్లేదు. కాకపోతే కొందరికి మొబిలిటీ రాని వాళ్ళకి ఇది దయచేసి నేను చెప్తున్నా మీకు, ఆండ్రాయిడ్ అయినా ఐఫోన్ అయినా దయచేసి బయట ఫీచర్స్ ఉన్నాయి కదా అని చెప్పి బయట మీరు ఎక్కడ పడితే అక్కడ ఇది ఎక్స్ప్లోర్ చేద్దాం, డోరు స్వింగ్ అంటే తీసి చూద్దాం అని ఎక్కడ పడితే అక్కడ టెస్ట్ చేయకండి. Because technology మనం ఎలా వాడుకోవాలో అలానే వాడుకోవాలి. సో అందరికీ ఐఫోన్ కొనుక్కుంటున్న వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, ఆండ్రాయిడ్ కొనుక్కున్న వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఈ ఫీచర్స్ అనేది మన ఇంట్లో టెక్స్ట్ డిటెక్షన్ అనేది మీరు బస్ నెంబర్ చూడొచ్చా అని దయచేసి చూడకండి. అందులో పెద్ద ప్రమాదం ఏంటంటే అక్కడ ఫోన్ని తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు తీసుకెళ్తే మీరు ఏ టెక్స్ట్ డిటెక్ట్ చేయడానికి ఉండదు కాబట్టి. సో ఇవన్నీ మీరు ఎమర్జెన్సీ పర్పస్, ఇప్పుడు మీ చుట్టుపక్కల ఎవరు లేరు, మీరు ఆఫీస్లో ఉన్నారు కానీ అంటే చుట్టుపక్కల ఎవరు లేరు, సో మీకు అప్డేట్స్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవడానికి టెక్స్ట్ ఫీచర్. పీపుల్ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా, కొందరికి మొహమాటం ఉండొచ్చు, సో పీపుల్ డిటెక్షన్ చేయడానికి. సో ఇలాంటి వాటికి మీరు పర్సనల్ ఆఫీసెస్లో అంటే ఇన్సైడ్ the premise వాడండి, కాలేజ్ లోపల కానీ ఆఫీస్ లోపల కానీ. దయచేసి మెయిన్ రోడ్లో బస్ స్టాప్లో వాడద్దు. ఓకే, సో ఇది ఎక్కువ చెప్తే లెక్చర్ అయిపోద్ది. సో ఈ ఫీచర్ డిటెక్షన్ ఫీచర్ అనేది only pro and pro max మోడల్స్లో ఉంటాయి. ఓకే, సో 14లో కానీ 14 ప్లస్లో కానీ మినీ అంటే ఎస్సీ సిరీస్ కానీ ఐఫోన్ 12 మినీ సిరీస్లో కానీ ఉండవు. సో మరొకసారి అందరికీ క్షమాపణలు కోరుకుంటూ ఈ వీడియోలో ఏదైనా తప్పుంటే క్షమించండి, మన్నించండి. నేను మరొక్క వీడియోతో తొందరలోనే మీ ముందుకు వస్తాను. సో అప్పుడు మనం ఇంకా కొన్ని ఐఫోన్లో ఉన్న కొత్త కొత్త విషయాలను తెలుసుకుందాం. ఓకేనా? సో అందరికీ సెలవు తీసుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. సో మళ్ళీ నేను మీ ముందుకి కొత్త వీడియోతో వస్తాను. Thank you, bye bye.